అతి జాగ్రత్త. రాసినవారు గవ్వల నిర్మలాదేవి గారు. ఎర్రగుంట గ్రామంలో ఉండే యతిరాజును అతి జాగ్రత్త మనిషని గ్రామంలో అందరూ అంటూ ఉండేవారు. అతడికి చిన్నతనంలోనే తల్లి తండ్రి చనిపోగా నాయనమ్మ పెంచి పెద్ద చేసింది. కొద్దో గొప్పో ఆస్తితో పాటు అతడికి మంచి ఉద్యోగం కూడా ఉన్నది. యతిరాజు పొరుగు గ్రామంలో ఉన్న విమల అనే అమ్మాయిని వివాహం ఆడాడు. అతడికి ఆమె అంటే ప్రాణంతో సమానం. విమలకు కూడా భర్త అంటే ప్రాణమే కాని అతడు చూపే అతి జాగ్రత్త మాత్రం తగని చిరాకు కలిగించేది. రాత్రి వేళల్లో యతిరాజు ఇంటికి లోపలి గడియలు ఒకటికి పదిసార్లు వేస్తూ ఉండేవాడు. కూరల వాళ్లకు, అంగడి వాళ్లకు చిల్లర డబ్బులు మరీ మరీ లెక్కపెట్టి ఇవ్వటం లాంటి జాగ్రత్తలతో పాటు అతడికి మరొక అలవాటు కూడా ఉండేది. అదేమంటే అతడి దృష్టిలో నిరుపయోగమైన వస్తువంటూ ఏదీ లేదు. ఖాళీ అగ్గిపెట్టెలు, సబ్బు డొక్కులు, వెచ్చాల తాలూకు పొట్లాల దారాలు, కొబ్బరి పీచు, పాత కాగితాలు మొదలైనవన్నీ యతిరాజు జాగ్రత్తగా దాస్తూ ఉంటాడు. ఎప్పటినుంచో అలా నిలవచేసిన అనవసర వస్తువులు అతడి ఇంట్లో కుప్పలు తెప్పలుగా పడి ఉండేవి. కాపరానికి వస్తూనే ఇంటివైనం చూసి చిరాకు పడిన విమల నడుం బిగించి చెత్తంతా పోగుచేసి వీధిలో పారవేయబోయింది. అయితే అప్పుడే బజారు నుంచి వస్తున్న యతిరాజు కొంపలంటుకుంటున్నట్టు కేకవేసి, అవన్నీ ఇంట్లో ఒక పక్కన పడి ఉండని, వాటి జోలికి వెళ్లకు. ఇంతకాలం నేను పనిమాల దాస్తూ వచ్చింది పారవేయటానికి కాదు అన్నాడు. విమల ఆశ్చర్యంగా, మరెందుకండి ఈ చెత్తంతా అన్నది. యతిరాజు భార్యకేసి పిచ్చిదాన్ని చూసినట్టు చూసి, ఎందుకేమిటి? ఈ ప్రపంచంలో పనికిరాని వస్తువంటూ ఏదీ లేదు. ఈ పరమసత్యాన్ని మా నాయనమ్మ నాకు నూరుపోసింది. ఆమె ఆఖరికి పూచిక పుల్ల అయినా గాల్లో కొట్టుకుపోతుంటే చూసి విలవిలలాడేది. ప్రతి వస్తువుకు దాని ప్రయోజనమంటూ ఒకటి ఉంటుంది. ఎప్పుడు దేని అవసరం కలుగుతుందో చెప్పలేం కదా అన్నాడు. విమల భర్తకేసి కొరకరా చూస్తూ, ఈ చెత్తతో మనకేం అవసరం కలుగుతుందో కాస్త చెప్పండి అన్నది. అలా అడుగు బావున్నది. సరే, చెప్పేది జాగ్రత్తగా విను. మనం అంగట్లో సరుకులు కొన్నప్పుడు ఈ అట్టపెట్టెలకు, కాగితాలకు, డబ్బాలకు, దారాలకు కలిపే డబ్బు చెల్లిస్తూ ఉంటాం తెలుసా? అలాంటప్పుడు వీటిని పారేయటం అంటే మన డబ్బుకు మనమే చిచ్చు పెట్టినట్టు అని యతిరాజు భార్యకు ఏ ఏ సందర్భాలలో వాటిని ఉపయోగించవచ్చో ఒక అర్ధగంట సేపు వివరించాడు. అయితే నెలలు గడుస్తున్నా వాటిని ఉపయోగించుకునే సందర్భం ఆ భార్యాభర్తలకు కలగలేదు. పైగా రోజురోజుకు ఇంట్లో చెత్తాచెదారం విపరీతంగా పెరిగిపోసాగింది. ఒకసారి విమల స్నేహితురాలు విమల కొత్త కాపురం ఎలా ఉందో చూడటానికి వచ్చింది. ఆమె ఇల్లంతా చూశాక, పెళ్లి కాకముందు ఇంటి శుభ్రత గురించి గొప్పగా కబుర్లు చెప్పేదానివి, మరి ఇప్పుడు ఇంటిని ఇలా అడవిలాగా ఉంచావేమిటి అని అడిగింది.
విమలకు చాలా బాధ కలిగింది. అయినా ఆమె భర్త చాదస్తం స్నేహితురాలి ముందు బయట పెట్టుకోలేక రోజూ శుభ్రం చేయాలనుకుంటూనే బద్దకిస్తున్నాను అంటూ మాట దాటవేసింది. ఆ రోజు ఆమె భర్తతో ఈ విషయం గురించి పెద్దగా గొడవ పెట్టుకున్నది. యతిరాజు కూడా బాగా కోపం తెచ్చుకుని, ఇంతకాలం బుద్ధి లేకనే అవన్నీ దాచాననుకుంటున్నావా? అసలు అవన్నీ ఒక పక్కన పడి ఉంటే నీకొచ్చిన నష్టమేమిటి? ఏదో ఒకరోజు వాటి ఉపయోగం తప్పక వస్తుంది, చూస్తూ ఉండు అన్నాడు. విమలకు రామేశమనే తమ్ముడు ఉన్నాడు. అతడు ఒకసారి అక్కను చూడటానికి వచ్చాడు. చాలా తెలివైనవాడు. విమల భర్త చాదస్తం గురించి తమ్ముడితో చెప్పి ఆయన్ని మార్చే ఉపాయమేదైనా ఆలోచించమన్నది. రామేశానికి కూడా విమల ఇంట్లో పనికి వచ్చే సామాను కన్నా పనికిరానివే ఎక్కువగా కనిపించాయి. అతడు బాగా ఆలోచించి విమలకు ఒక ఉపాయం చెప్పాడు. విమల మొదట సంశయించినా తమ్ముడి తెలివితేటల మీద మంచి నమ్మకం ఉండటం చేత ఒప్పుకున్నది. ఆ రాత్రి భోజనాలయ్యాక విమల రామేశానికి బయట పక్క వేసింది. యతిరాజు, విమల మామూలుగానే ఇంట్లో పడుకున్నారు. యతిరాజు తన అలవాటు ప్రకారం తలుపుకు గడియలన్నీ చివరిసారిగా తనిఖీ చేసి వచ్చి పడుకున్నాడు. సరిగా అర్ధరాత్రి వేళ వంటగది వైపు నుంచి ఏవో ధ్వనులు వినిపించటంతో యతిరాజు ఉలిక్కిపడి లేచి విమలను కూడా లేపాడు. ఇంతలో నల్లటి ముసుగు ధరించిన వాడొకడు వాళ్ల ముందుకు దూకి అక్కడ ఒక మూలగా పడి ఉన్న ఖాళీ సీసాలను తీసుకుని దాన్ని గోడకు పగలకొట్టి వాడిగా ఉన్న భాగాన్ని వాళ్లకు గురిపెట్టాడు. యతిరాజు భయంతో వణుకుతూ అరవబోయేంతలో ముసుగువాడు, అరిచావంటే ఈ చేతిలో ఉన్న సీసాతో పొడిచేస్తాను, మర్యాదగా ఆ గుంజ దగ్గరకు నడవండి అన్నాడు కర్కశంగా. ముసుగువాడి గొంతు భయంకరంగా ధ్వనించింది. అప్పటికే నిలువునా వణికిపోతున్న యతిరాజు కిక్కురు మనకుండా గుంజ దగ్గరకు నడిచాడు. అతడి వెనుకగా విమల నడిచింది. ముసుగువాడు అక్కడ మూలపడి ఉన్న దారాలను, పురితాళ్లను తెచ్చి యతిరాజును విమలను వాటితో గుంజకు కట్టివేశాడు. తర్వాత వాడు మరొకసారి వాళ్లను అరవద్దని హెచ్చరించి తాళం చెవులు తీసుకుని తాపీగా పెట్టెలు తెరిచి డబ్బు, నగలు, విలువైన బట్టలు ఒక మూట కట్టాడు. వంటగదిలోకి పోయి పాత సామాగ్రినంతా ఒక గోనెలోకి ఎత్తాడు. యతిరాజు, విమల నిలువు గుడ్లతో వాణ్ణి చూడసాగారు. పని పూర్తి కాగానే వాడు యతిరాజు ముందుకు వచ్చి, ఈరోజు దొంగతనానికి అనుకోకుండా బయలుదేరాను. అందువల్లే వెంట కత్తి, తాళ్లు తెచ్చుకోలేదు. అయినా మీ ఇంట్లో నా పని సులువుగా తెమిలిపోయింది. అందరూ మీలాగే ఇంటి నిండా ఇలా మాకు పనికి వచ్చే వస్తువులు పోగుచేసి తయారుగా ఉంచితే మాకు కత్తులు, తాళ్లు గట్రా ఇంటింటికి మోసుకు వెళ్లే మోత పని తప్పుతుంది అన్నాడు. తర్వాత ముసుగువాడు ఇంటి నాలుగు గదులు తిరిగి వచ్చి, నేను ఏ ఇంట్లో దొంగతనం చేసినా వెళ్ళేప్పుడు ఆ ఇంటిని తగలపెట్టడం ఆచారం. ఇప్పుడు ఆ పని చేయబోతున్నాను అన్నాడు. యతిరాజు అతి ప్రయత్నం మీద గొంతు పెగిల్చుకుని, ఇంట్లో ఉన్న డబ్బు, విలువైన వస్తువులు అన్నీ తీసుకున్నావు కదా, ఇంకా ఇల్లు తగలపెట్టడం కూడా ఎందుకు? అంత ఘోరం చెయ్యకు అని బతిమిలాడాడు. నా ఆచారాన్ని మంటగలపాలని చూస్తున్నావా అంటూ ముసుగువాడు యతిరాజు మీద కస్సుమంటూ లేచి మూలమూలలా ఉన్న ఖాళీ అట్టపెట్టెలు, కాగితాలు, కొబ్బరి పీచు డొక్కులు తెచ్చి చావిట్లో కుప్పగా పోయసాగాడు. యతిరాజు, విమల ఏడుపు బిగబట్టుకున్నారు. ముసుగువాడు మూటలు రెండు తీసుకుని తను పోగు చేసిన చెత్త మీద అగ్గిపుల్ల పడవేసి బయటకు వెళ్ళాడు. వెంటనే యతిరాజు పెద్దగా కేకపెట్టాడు. ఆ మరుక్షణం రామేశం రొప్పుతూ లోపలికి వచ్చాడు. అతడి చేతిలో దొంగ ఎత్తుకుపోయిన మూటలు రెండు ఉన్నవి. రామేశం మూటలను కింద పడవేసి వంటగదిలోకి పోయి నీళ్ల బిందెలు తెచ్చి అప్పుడే రాజుకుంటున్న మంటలను ఆర్పి, దొంగ నన్ను చూసి మూటలతో పెరటిగోడ దూకలేక వాటిని వదిలి పారిపోయాడు అని యతిరాజు విమలల కట్లు విప్పాడు. విమల కోపంగా భర్తకేసి చూస్తూ, ఈ గొడవంతా మీ కారణంగానే జరిగింది. ఎప్పుడో పనికి వస్తావంటూ అడ్డమైన చెత్తను ఇంట్లో జాగ్రత్తగా దాచారు చూడండి. ఆఖరకు అవి ఎలా పనికి వచ్చాయో. తమ్ముడు సమయానికి లేకపోతే మీరు దాచిన చెత్తతో పాటు ఇల్లు మనము నిలువులా కాలిపోయేవాళ్లం అన్నది. యతిరాజు ఎంతో పశ్చాత్తాపడుతూ, ఆ దొంగ నా కళ్ళు తెరిపించాడు అన్నాడు. జరిగిందేదో జరిగిపోయింది. ఇక ముందైనా నీ అతి జాగ్రత్త కాస్త తగ్గించుకోబావా అని రామేశం సలహా ఇచ్చాడు. ఆ మాట వింటూనే యతిరాజు హఠాత్తుగా ఏదో జ్ఞాపకం వచ్చినవాడిలా, అవును, జాగ్రత్త అంటే గుర్తుకొచ్చింది. రాత్రి పడుకోబోయే ముందు గడియలన్నీ సరిగానే వేశా కదా, మరి దొంగ ఇంట్లోకెలా వచ్చాడంటావు విమల అని భార్యను అడిగాడు. విమల వెంటనే, పోయిన దీపావళి పండుగ రోజు కాకర ఒత్తులు కాల్చాక కడ్డీలు పారేయకుండా ఎందుకైనా పనికొస్తాయని చూరులో దాచారు. దొంగ ఆ కడ్డీలను తలుపు సందుల్లో దూర్చి గడియ తీశాడు. చూడండి, ఇక్కడ కడ్డీలు తలుపు దగ్గర పడి ఉన్నాయి అంటూ వాటిని తెచ్చి భర్తకు చూపింది. ఇది జరిగాక యతిరాజులో అతి జాగ్రత్త బాగా తగ్గిపోయింది. తమ్ముడి సాయంతో భర్త చాదస్తానికి తగిన చికిత్స చేయగలిగినందుకు విమల చాలా సంతోషించింది. దొంగను పట్టే ఉపాయం. రాసినవారు వసుంధర గారు. రత్నగుప్తుడనే ఒక ధనిక వర్తకుడి ఇంట్లో దొంగతనం జరిగింది. పదివేల వరహాలు రాత్రికి రాత్రే మాయమైపోయాయి. డబ్బున్న గది పక్కనే ఉన్న నడవాలో నలుగురు పనివాళ్లు పడుకున్నారు. సహజంగా రత్నగుప్తుడి అనుమానం వాళ్ల మీదకే వెళ్ళింది. రత్నగుప్తుడు చాలా సాధు స్వభావం కలవాడు. కఠినంగా ఎవరినీ మందలించలేడు. ఆయనకు వ్యాపార వ్యవహారాల్లో చేదోడు వాదోడుగా ఉండే సోమశాస్త్రి చాలా తెలివైనవాడు. రత్నగుప్తుడు జరిగినది సోమశాస్త్రికి చెప్పి ఆ పనివాళ్ల మనసులు నొప్పించకుండా వాళ్లలో దొంగ ఎవరో పట్టుకోవాలి అని కోరాడు. సోమశాస్త్రి సరేనని పనివాళ్లు నలుగురిని ఒక గదిలోకి పిలిచి, మీరు డబ్బున్న గది పక్కనే పడుకున్నారు. ఆ గదిలో దొంగతనం జరిగింది. రత్నగుప్తుడు మంచివాడు కనుక మిమ్మల్ని రాజభటులకు అప్పగించలేదు. సరే, జరిగిందేదో జరిగిపోయింది. సాయంత్రానికల్లా పోయిన డబ్బు తిరిగి అక్కడికి చేరాలి. అలా జరక్కపోయిందో మీరు ప్రమాదానికి గురి అవుతారు, జాగ్రత్త అన్నాడు.
పనివాళ్లు భూషయ్య, ధర్మయ్య, సోమయ్య, రామయ్య తలలు వంచుకొని సోమశాస్త్రి చెప్పింది విన్నారు. ఆ రోజంతా సోమశాస్త్రి వాళ్లను రహస్యంగా ఒక కంట కనిపెట్టే ఉన్నాడు. కాని వాళ్లు మామూలు ప్రకారం తమ పనులు చేసుకుని వెళ్ళిపోయారు. రాత్రికి కూడా డబ్బు యథాస్థానానికి చేరలేదు. మర్నాడు సోమశాస్త్రి ఆ నలుగురిని విడివిడిగా ఒక గదిలోకి రమ్మన్నాడు. ముందుగా ధర్మయ్య వచ్చాడు. సోమశాస్త్రి వాడితో, నువ్వు దొంగతనం చేశావనటానికి నాకు ఈరోజు ఉదయమే కొన్ని రుజువులు దొరికాయి. మర్యాదగా నేరం ఒప్పుకొని డబ్బు తెచ్చిస్తే నిన్ను క్షమించగలను అన్నాడు. ధర్మయ్య వెంటనే ఏదో దెబ్బతిన్నవాడిలా అయిపోయి కాసేపాగి, ఈ ఇంట పదేళ్లుగా పనిచేస్తున్నాను. ఎన్నడూ ఇలాంటి మాట పడలేదు. బాబుగారి ఉప్పు తిని వారికే ద్రోహం చేశానన్న మాట పడ్డాక నేను బ్రతికి కూడా ప్రయోజనం లేదు. వెధవ ప్రాణాలు పోయినా బావుండును అంటూ బాధపడ్డాడు. సోమశాస్త్రి ధర్మయ్యను పంపేసి భూషయ్యను పిలిపించాడు. వాడికి అవే మాటలు చెప్పగానే వాడు గజగజ వణికిపోతూ, బాబూ మీరే నన్ను రక్షించాలి, నిజంగా నాకేం తెలీదు అంటూ సోమశాస్త్రి కాళ్ళు పట్టుకున్నాడు. తప్పు చేయకపోతే భయపడడమెందుకు? నా దగ్గరున్న రుజువులేవిటో రేపు చెబుతాను అని సోమశాస్త్రి వాణ్ణి పంపేసి రామయ్యను పిలిపించాడు. వాడు సోమశాస్త్రి తనను దొంగ అనగానే, అయ్యా మాటలు జాగ్రత్తగా రానియండి. మీరు ఉన్నవాళ్లు మేం లేనివాళ్లం కావచ్చు. అందుకని మీరు నోటికొచ్చిన మాటల్లా అంటే నేను సహించేది లేదు అన్నాడు కోపంగా. ఇలాంటి బెదిరింపులకు నేను భయపడేవాణ్ణి కాదు. మీరున్న పక్కగదిలోనే దొంగతనం జరిగినప్పుడు అందులో మీకు భాగం ఉన్నట్టే. మిమ్మల్ని ఆ నడవలో ఎందుకు పడుకోమన్నట్టు? దొంగతనాలేవి జరగకూడదనే కదా మీ బాధ్యత మరిచారు. వెళ్ళు, నా దగ్గరున్న రుజువులేవిటో రేపు చెబుతాను అని వాణ్ణి పంపేశాడు సోమశాస్త్రి. ఆఖరున వచ్చిన సోమయ్య కూడా రామయ్యలాగే సోమశాస్త్రి మీద తిరగబడ్డాడు. అప్పుడు సోమశాస్త్రి, ఇంట్లో దొంగలు పడి దోచుకుపోతుంటే ఒళ్ళెరక్కుండా నిద్రపోయానంటావు, అది మాత్రం తప్పు కాదా అని అడిగాడు. సోమయ్య కోపంగా, మేము ఇంట్లో పనులు చేయటానికే తప్ప కాపలా కాయటానికి కాదు. రోజంతా కష్టపడి పనిచేసిన వాళ్లకు ఒళ్ళెరక్కుండా నిద్రపట్టటంలో ఆశ్చర్యం లేదు. కావాలంటే మమ్మల్ని కాపలా వాళ్లుగా నియమించండి. అప్పుడు మేం పగలంతా నిద్రపోయి రాత్రిళ్ళు కాపలా కాస్తాం. అప్పుడు ఇంట్లో ఏమైనా దొంగతనాలు జరిగితే మమ్మల్ని తప్పు పట్టండి అన్నాడు. సోమశాస్త్రి వాణ్ణి కూడా పంపేసి రత్నగుప్తుడి వద్దకు వెళ్ళి, మొత్తం మీద ఈ దొంగతనం నలుగురూ కలిసి చేసింది కాదు. ఇందులో ధర్మయ్య, రామయ్య పూర్తిగా నిర్దోషులు. నా అనుమానం భూషయ్య మీద ఉన్నది. వాడు సోమయ్య కలిసి ఈ దొంగతనం చేసి ఉండవచ్చు. ముందు వాళ్ళుంటున్న గదులు రెండు పూర్తిగా వెతికించాలి అని చెప్పాడు. రత్నగుప్తుడు తన ఇంటి వెనుక ఆవరణలో ఆ నలుగురు పనివాళ్ల కోసం నాలుగు పెద్ద గదులు కట్టించాడు. వాళ్ల కుటుంబాలు అందులోనే ఉంటాయి.
నలుగురు రాత్రివేళల్లో మాత్రం రత్నగుప్తుడి ఇంటి నడవలో పడుకుంటారు. ఎంత వెతికించినా భూషయ్య, సోమయ్య నివాసాలలో ఏమీ దొరకలేదు. అప్పుడు సోమశాస్త్రి రత్నగుప్తుడితో, అయితే సోమయ్య కూడా నిర్దోషి, భూషయ్యే దోషి. వాడు తనే దొంగతనం చేసి ఉండాలి, లేదా దొంగ ఎవడో వాడికి తెలిసి ఉండాలి అన్నాడు. ఆ సంగతి వాడి చేత ఒప్పించటం ఎలా అన్నాడు రత్నగుప్తుడు. నీడలా వాడిని కనిపెట్టి ఉండటమే మార్గం అన్నాడు సోమశాస్త్రి. రత్నగుప్తుడు అలాంటి ఏర్పాటు చేశాడు. ఇది జరిగిన పది రోజులకు భూషయ్య సంతలో పట్టుచీరలు బేరం చేస్తూ సోమశాస్త్రికి దొరికిపోయాడు. వాడి దుస్తుల్లో నూరు వరహాలు దొరికాయి. ఇంత డబ్బు నీకెక్కడిదో చెప్పు అని సోమశాస్త్రి వాణ్ణి నిలదీశాడు. భూషయ్య భయంతో మాట పెగలక వణికిపోయాడు. సోమశాస్త్రి వాణ్ణి రత్నగుప్తుడి వద్దకు తీసుకుపోయాడు. సోమశాస్త్రి చెప్పినట్టే భూషయ్య దొంగ అయినందుకు రత్నగుప్తుడు ఆశ్చర్యపోయి వాణ్ణి మిగతా డబ్బు తీసుకురమ్మన్నారు. భూషయ్య, అయ్యా, ఈ దొంగతనం నేను చేయలేదు అన్నాడు. అయితే ఎవరు చేశారు అన్నాడు రత్నగుప్తుడు గద్దిస్తూ. చెప్తే ధనగుప్తుడు గారు నన్ను చంపేస్తారు అన్నాడు భూషయ్య. ధనగుప్తుడి పేరు వింటూనే రత్నగుప్తుడు ఉలిక్కిపడ్డాడు. వాడు రత్నగుప్తుడి భార్యకు తమ్ముడు. ఏ పనీ చేయక అల్లర చిల్లర వెధవలతో తిరుగుతున్నాడని మామ అతణ్ణి రత్నగుప్తుడి వద్దకు పంపాడు. అసలేం జరిగిందో భయపడకుండా చెప్పు అన్నాడు రత్నగుప్తుడు. అప్పుడు భూషయ్య, అయ్యా, మేం నలుగురం పడుకునే చోట ఉన్న గదిలో తమరు డబ్బు, ఇతర విలువైన వస్తువులు ఉంచుతారని మాకు తెలుసు. అందువల్ల మేం వంతుల వారీగా ఒక్కొక్కళ్ళం మెలకువగా ఉండి తతిమా వాళ్ళం నిద్రపోతాం. ఆ రోజు రాత్రి నేను మెలుకొని ఉన్న సమయంలో ధనగుప్తుడు గారు పిల్లిలా అడుగులు వేసుకుంటూ అక్కడికి వచ్చారు. ఆయన చేతిలో కత్తి ఉన్నది. ఎవరితో అయినా చెబితే పొడిచి చంపుతానని నన్ను బెదిరించి మారుతాళం చెవితో డబ్బున్న గదిలోకి పోయి డబ్బు దొంగలించి అందులోంచి లంచంగా నాకు రెండు వందల వరహాలు ఇచ్చారు. ఆ డబ్బును నేను ధనగుప్తుడు గారుండే గదిలోనే దాచుకున్నాను అని చెప్పాడు. ఇది వింటూనే రత్నగుప్తుడు ధనగుప్తుడి గదిలో వెతకగా అక్కడ ఎనిమిది వేల వరహాలు దొరికాయి. ధనగుప్తుడు మారు మాట్లాడకుండా తన నేరం ఒప్పుకున్నాడు. రత్నగుప్తుడి భార్య తమ్ముడికి గట్టి చివాట్లు వేసి తండ్రి ఇంటికి పంపివేసింది. ఆ తర్వాత రత్నగుప్తుడు సోమశాస్త్రిని తన గదికి పిలిచి, నీ మూలంగా అసలు విషయం సులభంగా తెలిసిపోయింది. మిగతా ముగ్గురు అమాయకులని, భూషయ్యకే దొంగతనం గురించి తెలిసి ఉంటుందని నువ్వెలా అనుమానించావు అని అడిగాడు. సోమశాస్త్రి చిన్నగా నవ్వి, ఇది చాలా సులభం. ఏ మనిషికైనా చెయ్యని నేరం అంటకడితే బాధపడతాడు. ధర్మయ్య బాధపడ్డాడు కాబట్టి అతడు నేరం చేయలేదనుకున్నాను. అయితే ధర్మయ్య ఈ ఇంటి ఉప్పు తిన్నాననుకుంటున్నాడు. వాడికి ఆత్మాభిమానం లేదు. ఆత్మాభిమానం ఉన్నవాడు చెయ్యని నేరం చేశావంటే తిరగబడతాడు. రామయ్య అలా తిరగబడ్డాడు. అయితే వాడి బాధ్యతను సరిగా నిర్వహించలేదనగానే ఊరుకున్నాడు.
సోమయ్య తిరగబడమే కాక ఇంటి కాపలా తన బాధ్యత కాదు పొమ్మన్నాడు. అంటే వాడు తిరగబడడానికి కారణం కోపం కాదన్నమాట. వాడికి దబాయించే అలవాటున్నది. అలాంటివాడు కూడా దొంగ అవ్వచ్చు. కాని అసలైన దొంగ తన మీదకి అనుమానం రాగానే భయపడతాడు. భూషయ్య అలా భయపడ్డాడు. దొంగతనం చేసినా చేయకపోయినా వాడికి దొంగతనం ఎలా జరిగిందో తెలుసునని అర్థమైంది నాకు అన్నాడు. రత్నగుప్తుడు సోమశాస్త్రిని ఎంతగానో మెచ్చుకున్నాడు.